ఇది కానీ ఆ ప్రభావం కూడా పిల్లల మీద ఉండటం. కాబట్టి ఎక్కువగా ఈ డ్రగ్స్ ఉపయోగించడం కానీ, గంజాయి మత్తులో కానీ, ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితిలో కూడా ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ బిహేవ్ చేయటం మనం చూస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు అది చాలా బాధాకరం. నిజంగా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదనే మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాం. చట్టం ఖచ్చితంగా పోలీసులు దీని మీద చర్యలు తీసుకుంటున్నారు. దీని మీద ఎంక్వైరీ ఆల్రెడీ జరుగుతోంది. కాబట్టి తప్పు ఎవరు చేసినా శిక్ష అయితే తప్పదు, దానిలో ఖచ్చితంగా ఉంటుంది. కానీ అమ్మాయిలను ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఒక్క ప్రభుత్వం మీదే ఉంది, లేకపోతే ప్రజాప్రతినిధుల మీద ఉంది, లేకపోతే అధికారుల మీద ఉందని చెప్పకుండా పిల్లల్ని, అమ్మాయిల్ని అనంకంటే చిన్న చిన్న చంటి బిడ్డలతో సహా అందరి మీద ఈ అత్యాచారాలు జరగటం, కిడ్నాపులు జరగటం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ గత సంవత్సర కాలంలో ఈ గంజాయిని పూర్తిగా తగ్గించడం వల్ల కొన్ని తగ్గాయి. లేకపోతే గంజాయి మత్తులో ఏం చేస్తున్నారో తెలియని విధంగా చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. కాబట్టి ఇంకా ఎక్కడో ఒక దగ్గర, ఎందుకంటే ఇతర దేశాల నుంచి వస్తున్నాయి, అవి పట్టుకోవాల్సినవన్నీ పోలీసులు పట్టుకుంటున్నారు వాళ్ళ శక్తి వంచన లేకుండా. కానీ